కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి కావడానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎన్నికల ముందు సోనియా గాంధీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, ప్రియాంక గాంధీ గారు కావచ్చు, లేకుంటే ఖర్గే గారు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సోకాల్డ్ ఇప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి ఎన్ని వాగ్దానాలు చేశారు? ఎందుకు వాగ్దానాలు నెరవేర్చలేదు? రైతు బంధు పదిహేను వేలు ఇస్తానన్నాడు, ఎందుకు ఇవ్వలేదు? కొందరికే ఇచ్చి రైతు బంధు కట్టేసిండు. కౌలు రైతులకు ఇస్తానని చెప్పిండు. నాడు ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఏమంటున్నారు? ఢిల్లీలో మనల్ని బిచ్చగాళ్ళను చూసినట్టు చూస్తున్నాడని స్వయాన ముఖ్యమంత్రి చెప్తున్నాడు. పరువు, తెలంగాణ పరువు తీస్తున్నాడు, తెలంగాణ పరువు తీస్తున్నాడు ఈనాడు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి పదకొండు సంవత్సరాల్లో కేంద్రం నుంచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము పన్నెండు లక్షల కోట్ల రూపాయలు వివిధ పథకాల పేరు పైన ఇచ్చింది. పన్నెండు లక్షల కోట్లు. అది రామగుండం మెరుగుల కర్మాగారం కావచ్చు, ఆరు కిలోలు ఉచితంగా బియ్యం ఇవ్వడం విషయంలో కావచ్చు, ఎనభై లక్షల మందికి తెలంగాణ రాష్ట్రంలో ఆరు కిలోల బియ్యం ఉచితంగా ఇవ్వడం జరిగింది. చెప్పుకుంటూ పోతే నూట ఇరవై మూడు రకాల పథకాలు ఈనాడు కేంద్ర ప్రభుత్వం నుంచి దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడు కేంద్ర పాలిత ప్రాంతాలకు అందరినీ సమాన దృష్టితో ఈనాడు అభివృద్ధి అనేటటువంటి నినాదంతో రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ అనేటటువంటి ఆలోచనతో సబ్కే సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనేటటువంటి ఆలోచనతోని ఈనాడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నారు. కేసీఆర్ కుటుంబ పరిపాలన, అవినీతిమైనటువంటి పరిపాలన ఈనాడు కూతురే అడిగి ప్రశ్నిస్తుంది తండ్రిని. ఈ ఇద్దరి రెండు పార్టీలని మట్టి కరిపించాలని ప్రజలు ఈనాడు రాబో లోకల్ బాడీ ఎన్నికల్లో సిద్ధంగా ఉన్నారు. అందుకని ఐదు వందల అరవై ఆరు జెడ్పీటీసీలలో భారతీయ జనతా పార్టీ ముప్పై మూడు జిల్లా పరిషత్లను కైవసం చేసుకోవాలని మేము వ్యూహరచన చేసుకొని రాష్ట్రం మొత్తంలో కూడా జిల్లా స్థాయి కార్యశాలలు, మండల స్థాయి కార్యశాలలు, జెడ్పీటీసీ మండల స్థాయి కార్యశాలలు కూడా రాష్ట్రం మొత్తంలో కూడా మేము నిర్వహిస్తున్నాం. రకరకాల కార్యక్రమాలు మేము ప్రజల మధ్యలోకి తీసుకెళ్తున్నాం. ప్రజలతోని కలవాలని మేము నిర్ణయం తీసుకున్నాం. మేము ఏం చేసినామో కరపత్రం ద్వారా ప్రజలు ఇంటింటికి తిరగాలని, పోలింగ్ బూత్ స్థాయిలో ఉన్నటువంటి వెయ్యి ఓట్ల అందరినీ కూడా కలవాలని మేము ఒక రూపకల్పన చేసుకున్నాం.
ఐదు వందల కేసీఆర్ కాంగ్రెస్ రెండు పరిపాలనని ప్రజల మధ్యలోకి తీసుకెళ్తాం. నరేంద్ర మోదీ గారి పరిపాలన కూడా మేము ప్రజల మధ్యలోకి తీసుకెళ్తాం. ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలియపరుస్తాం. మమ్మల్ని గెలిపించండి. బంగారు తెలంగాణ భారతీయ జనతా పార్టీతోనే సాధ్యము.